హాయ్ వ్యూవర్స్, ఈరోజు టుడే వచ్చేసి వెస్ట్ బెంగాల్కి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ భూటాన్ సంబంధించిన సరిహద్దుల్లో ఒక వీడియో చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ప్లేస్ అనేది చాలా వండర్ఫుల్గా ఉంది, మాకు అనిపించింది. ఇక్కడ ఆర్మీకి సంబంధించి బార్డర్ అన్నట్టు, ఎండింగ్ బార్డర్, వెస్ట్ బెంగాలీ బార్డర్ అన్నట్టు మనం హెర్జిలో ఉన్నాము. ఇక్కడ నడమ నది తీరం అయితే కనబడుతుంది కదా, ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ఇండియా, ఇక్కడ భూటాన్, ఈ రెండు సరిహద్దుల్లో మధ్యలో ఉండి ఒక వాగు అయితే పోతుంది. ఈ నేచర్ ఉన్న చాలా అద్భుతంగా ఉంది, చాలా వండర్ఫుల్గా ఉంది. ఇక టూరిస్ట్ ప్లేసెస్ అయితే ఇక్కడ చాలామంది విజిట్ చేయవచ్చు. ఇక్కడ వెస్ట్ బెంగాల్లో ఇది అద్భుతమైన ఒక ప్లేస్ అయితే కనబడుతుంది. కొంచెం వీడియోలో మీకు ఈ ప్లేస్ అని గురించి కొంచెం వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నాం, కానీ ఇక్కడ వాటర్ సౌండ్కి కొంచెం వాయిస్ అనేది కొంచెం కరెక్ట్ రాలేకపోతుంది కాబట్టి మీతో మాట్లాడదలుచుకున్నా, ఇక్కడ ఉన్న విశేషాలన్నీ మీకు చెప్పదలుచుకున్నా. కాబట్టి ఇక్కడ మంచిగా ఉంది, లొకేషన్ ఉన్న మంచిగా ఉంది. ఇదే కాకుండా ఇక్కడ సరిహద్దుల్లో కాపలా కాసే మనకి ఆర్మీ కూడా కనబడుతుంది. ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళాలన్నా, మనం ఈడింటి అక్కడికి వెళ్ళాలన్నా ఆర్మీ సపోర్ట్ అయితే చాలా అవసరం ఉంటుంది. ఏదో విధిగా మా ఫ్రెండ్ అయితే ఆర్మీలో పనిచేస్తున్నాడు కాబట్టి ఇక్కడ విజిట్ చేసి ఈ లొకేషన్ చూద్దామనే ఉద్దేశంతో మేము రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ జరిగింది. ఇక్కడ మాకు చాలా నేచర్గా ఉన్నాయి, ప్రకృతి అందాలు మేము చూస్తాము చూడలేము అనుకునేటి కొన్ని ప్లేసెస్లోన కొన్ని మర్చిపోలేని సంఘటనలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ చూసి మేము ఆనందించాము. వీడియోలో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాము, ఒక్కొక్క వీడియోలో చూపిస్తాము. ఇంకా ఇదే కాకుండా కాఫీ తోటలు కానీ చాలా రకరకాలు ఉన్నాయి. ఇక్కడ మంచు ప్రాంతం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి మేము వచ్చే టైంకే చాలా నేచర్ ఉన్న చాలా వాతావరణం అనుకూలించింది కొద్ది వరకు. దాదాపు అంటే మేము అడవిలో వెళ్ళాలంటే ఒక 30-40 కిలోమీటర్లు ఓన్లీ అడవి ఉంటుంది, ఏ మనిషినా కనపడాడు. ఇంత లోపలికి వచ్చి మనము ఈ ప్లేసెస్ చూడాలని అనుకున్నాము కాబట్టి మీకు చూపించాలన్న ఉద్దేశంతో మేము కష్టపడి మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నామండి. తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే కాకుండా ఇంకా చాలా వీడియోలు అయితే తీసాము, అది ఇంకా ఒకటేనికోటి అప్లోడ్ చేస్తాము, చూడండి. మా ఛానల్ని ఫాలో కండి అందరూ, Raju 215 ఛానల్ని అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఇంకా ఇక్కడ ఉన్న ప్లేసెస్ ఉన్న ఒక ప్లేస్కి ఒక చరిత్ర ఉంటుంది, వాటిలోనూ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends. మరొక వీడియోతో మీ ముందుకు.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.